శ్రీ రాజరాజేశ్వరి విశ్వేశ్వర జ్ఞానపీఠంలో ఉన్నాం. రాజరాజేశ్వరి దేవికి ఇద్దరు మంత్రి రాజశ్యామలాంబ, తర్వాత సైన్యాధ్యక్షురాలు వారాహి. ఈమె రాజరాజేశ్వరి దేవి మంత్రి. అంటే ఆజ్ఞాచక్రంలో ధ్యానం చేస్తే వెలుగు వస్తుంది, ఆ ప్రకాశమే ఈమె. ఇప్పుడు సుబ్రహ్మణ్యం స్వామి ఆజ్ఞాచక్రంలో సూర్యస్వరం ఒక్కటే pranayama చేస్తే ఇక్కడ వచ్చే వెలుగు సుబ్రహ్మణ్యం స్వామి. రెండు స్వరాలు, రెండు ముక్కులు సూర్యచంద్రులు నర నాళ్ళు రెండు ఆజ్ఞాచక్రంలో pranayama చేస్తే అరుణకాంతి పుడుతుంది, శక్తి. ఆజ్ఞాచక్రంలో ఉంటే రాజశ్యామలాంబ, సహస్రారంలోకి రెండు చేస్తే రాజరాజేశ్వరి. అదే సహస్రారంలో కాకుండా ఆజ్ఞాలోనే చేస్తే రాజశ్యామలాంబ. ఈమె మంత్రి. అంటే మన మనసే మంత్రి, మనకి మన ఆత్మ యజమాని, మన ఆత్మ యజమాని, మనసే మంత్రి. ఈ విధంగా రాజశ్యామలాంబ స్థితిని ఏం తెలియని వాళ్ళు, ధ్యానం జ్ఞానం ఏం తెలియని వాళ్ళు బాహ్యంగా అమ్మవారు పటం పెట్టుకొని పూజలు చేయొచ్చు, యజ్ఞాలు చేయొచ్చు. మంత్రం ఉంటుంది, ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ. ఐం అంటే సూర్యుడు, అగ్ని, తేజస్సు, అదే ఇక్కడ ఉండే దేవత. ఆమె కూడా ఆజ్ఞాచక్రంలోకి వస్తే ఆ విధంగా అయిన ప్రకాశం వస్తుంది. ఇది మనం రాజశ్యామలాంబ. ఈమెని ప్రతి ఒక్క సాధకుడు ధ్యానం చేస్తే రెండు శ్వాసలు ఆజ్ఞ కాడితే ఆటోమేటిక్గా మనకి రాజశ్యామలాంబ స్థితి ధ్యానంలో నువ్వే రాజశ్యామలాంబ అవుతావు. ధ్యానం చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు రాజశ్యామలాంబ అవుతారు. ఎందువల్లంటే శ్వాసలు రెండు ఆడతాయి ధ్యానం చేస్తే. ధ్యానం చేయకపోతే ఏదో ఒకటి ఆడద్ది. కుడికాలు కుడి చేయి ఆడిస్తే సూర్యస్వరం, ఎడంకాలు ఎడం చేయి ఆడిస్తే చంద్రస్వరం. ఈ పనులు చేసుకుంటున్నాను చేపు రెండు స్వరాలు విడివిడిగా ఆడతాయి, రెండున్నర గంట రెండున్నర గంట. అదే నువ్వు ధ్యానం చేస్తే శ్వాస లయం అయిపోయి రెండు ముక్కుల్లో ఆజ్ఞాచక్రానికి ఆడితే నువ్వే రాజశ్యామలాంబ అవుతావు. దీనికి రూపాయి ఖర్చు లేదు, యజ్ఞాలు యాగాలు చేయబడలేదు, నీలో ఇక్కడ అరుణకాంతి ప్రకాశం వస్తుంది. అందుకని రాజశ్యామలాంబ రాజరాజేశ్వరికి మంత్రి. ఇది మన పీఠం, రాజరాజేశ్వరి పీఠంలో ఉంది.